హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు healthybreakfast వచ్చి గోధుమ రవ్వ ఉప్మా అండి. ఇది బన్సీ రవ్వ కాదు, సూజీ రవ్వ కూడా కాదండి, ఓన్లీ గోధుమలతో ఆడిచ్చింది. సూపర్ మార్కెట్లో అయినా దొరుకుతుంది, లేదా మనం పిండి మిల్లుకి వెళ్ళి ఆడించుకోవచ్చు గోధుమల్ని, లేదా మనం మిక్సీలో అయినా వేసుకోవచ్చు. గట్టిగా ఉంటాయి కాబట్టి మిక్సీలో మెతకడం లేట్ అవుతుంది, పిండి మిల్లుకి వెళ్ళి ఆడించుకోవచ్చు. ఇది ఒక కప్పుకి రెండు స్పూన్లు ఆయిల్ అయితే పడుతుందండి, పెద్ద స్పూన్ తోటి. నేను రెండున్నర కప్పు రవ్వ తీసుకుంటున్నాను, అందుకని ఐదు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. అలాగే పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకొని ఇవి కొద్దిగా వేగాక కరివేపాకు అయితే వేసుకున్నానండి. ఇవి వేగాక పెద్ద ఆనియన్ అయితే ఒకటి తీసుకున్నాను, సన్నగా కట్ చేసుకొని. ఆ తర్వాత పచ్చిమిర్చి అయితే ఒక ఐదు తీసుకున్నానండి. క్యారెట్ కూడా మీడియం సైజ్ క్యారెట్ అయితే సన్నగా కట్ చేసుకొని ఒకటి తీసుకున్నాను. అలాగే ఆలు కూడా, ఉల్లగడ్డ కూడా ఒకటి తీసుకున్నానండి, పెద్దది. అదైతే డైరెక్ట్ వేయకూడదు కదా, వాటర్లో వేసుకోవాలి. ఉల్లగడ్డ ఎప్పుడు తరిగి వాటర్లో వేసుకోవాలి. అదైతే ఒక ఉల్లగడ్డ వేసుకున్నాను. ఇవైతే ఎక్కువ వాడనవసరం లేదండి. చివరిలో టమాటా వేసుకున్నాను. మనకు రవ్వ ఎక్కువసేపు ఉడుకుతుంది కదా, అప్పుడు ఉడికిపోతాయి ఈ వెజిటబుల్స్ అన్నీ. ఇంకా మీరు బఠానీ, పచ్చి బఠానీ ఉంటుంది కదా, అది వేసుకోవచ్చు, క్యాప్సికమ్ వేసుకోవచ్చు, అది ఇంకా మన ఇష్టం అండి. వెజిటబుల్స్ అయితే రెండున్నర కప్పు రవ్వ తీసుకుంటున్నాను కాబట్టి ఐదు కప్పులు అయితే నీళ్లు పోసుకున్నానండి. ఒకటికి రెండు నీళ్లు పడతాయి. తగినంత సాల్ట్ వేసేసుకొని ఈ లోపల రవ్వ అయితే రెండున్నర గ్లాస్ తీసుకున్నాను కప్పుతోటి, రెండున్నర కప్పు అయింది. ఈలోగా మనకు వాటర్ అయితే హై ఫ్లేమ్లో పెట్టున్నానండి, నీళ్లు తెల్లాలని. ఈలోగా అయితే వాటర్ తెల్లుతున్నాయి. రవ్వ కలుపుకుంటూ పోసుకోవాలి, ఉండకడుతుంది లేకపోతే. కలుపుకుంటూ పోసుకునేసి మనకు చిక్కబడేదాకా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవచ్చు. చిక్కబడ్డాక సిమ్లో పెట్టేయాలండి. చూసారు కదా, ఇప్పుడైతే కొంచెం చిక్కబడింది. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఏడు నిమిషాలైతే, ఆరేడు నిమిషాలైతే అలాగే వదిలేయొచ్చండి. సిమ్లో పెట్టుకోవాలి, హైలో పెడితే మాత్రం మాడిపోతుంది. ఒక ఆరేడు నిమిషాలు అయ్యాక తీసుకొని మళ్ళీ కలుపుకొని బాగా అంతా కలిసేటట్టు కలిపేసుకోవాలి. చూసారా, పొడి పొడిగా వచ్చేసింది. అయినా గోధుమ రవ్వ, గోధుమలు గట్టిగా ఉంటాయి కాబట్టి కొంచెం ఉడకడం అయితే లేట్ అవుతుంది.
అందుకని మళ్ళీ మూత పెట్టేసి ఈసారి అయితే ఫైవ్ మినిట్స్ చాలండి. మొత్తం ట్వెల్వ్ మినిట్స్ అవుతుంది. ట్వెల్వ్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఉడకాలి. ప్లేట్ మీద వాటర్ పోసుకుంటే అడుగున అంత మాడకుండా బాగొస్తుందండి, ఉడుకుతుంది రవ్వ బాగా. చూసారు కదా, ఇంకా మన ఉప్మా అయితే రెడీ అయిపోయినట్టే. హెల్త్కి అయితే చాలా మంచిదండి. ఇది దేవుడికి నైవేద్యంగా కూడా పెట్టొచ్చు. ఆనియన్ స్కిప్ చేసేయాలి. అలాగే ఉపవాసాలప్పుడు కూడా తీసుకోవచ్చండి. ఆనియన్ తీసేస్తే నైవేద్యమైనా పెట్టుకోవచ్చు, మనం ఉపవాసాలప్పుడైనా హెల్తీగా తినొచ్చండి. మన ఉప్మా అయితే రెడీ అయిపోయినట్టే. మన ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి షేర్ చేయండి. Thank you.